మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. మీకా 7వ అధ్యాయము 8వ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. చిన్న ప్రార్థన చేసుకుందాం. శత్రువు బలమంతటి మీద మాకు అధికారం ఇచ్చిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని, ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, గత సంవత్సరం మన జీవితాలలో అనేక విషయాలలో పడిపోయి ఉండవచ్చు. అది ఆత్మీయంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఓటమి వల్ల కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, విద్యా విషయంలో కావచ్చు. అది ఏదైనా అపవాది మీ మీద దాడి చేసి ఆయా రీతులుగా మిమ్మల్ని పడగొట్టి ఉండవచ్చు. కానీ వాని తంత్రములను చూచి ఈ నూతన సంవత్సరములో నీవు పలకవలసినది ఒక్కటే: నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఏ విధంగా పడిపోయిన స్థితి నుండి మనము తిరిగి లేవగలము? వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే 37వ కీర్తన 24వ వచనము, యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. అవును ప్రియ దైవజనమా, దేవుడు మన చెయ్యి పట్టుకుని ఉన్నాడు కనుక మనము ఏ స్థితిలో పడిపోయినప్పటికీ తిరిగి లేవగలము. ఎందుకంటే అది మనుష్యుని చెయ్యి కాదు విడిచిపెట్టడానికి, సదాకాలము మనతో కూడా ఉండడానికి సమస్త వైభవాన్ని విడిచి రిక్తునిగా ఈ లోకానికి ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉండడానికి వచ్చిన దేవుని చెయ్యి. ఆ చెయ్యి మనలను పట్టుకుని ఉండగా అపవాది ఏ విషయంలో మనలను పడగొట్టినప్పటికీ మనము నజరేయుడైన యేసు శక్తిగల నామములో తిరిగి లేవగలము. అది ఆత్మీయ జీవితమైన దేవుడు తిరిగి కడతాడు. అనారోగ్య పరిస్థితి అయినా తిరిగి ఆరోగ్యమును స్వస్థతను కలుగజేస్తాడు. ఆర్థికంగా చితికిపోయినా ఆయన ఆశీర్వాదము తిరిగి ఐశ్వర్యమునిస్తుంది. తన మహిమైశ్వర్యము నుండి మన ప్రతి అక్కరను దేవుడు తీరుస్తాడు. ఒకవేళ ఓటమి పాలైతే తన ముఖ కాంతిని ప్రసరింపచేసి తన దక్షిణ హస్తముతో ఆ ఓటమిని విజయముగా మారుస్తాడు. ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న నీవు ఏ విషయములో అపవాది నిన్ను పడవేసి ఉంటే, నీవు దిగులు చెందుతూ చింతిస్తూ ఉంటే ప్రభువు నీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. తిరిగి నిన్ను లేపడానికి ఆయన సమర్థుడు. చూడండి, ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనంలో మనం గమనించినట్లయితే, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తుతాను, దాని గోడను బాగు చేస్తాను, దాని పోయిన చోట్లను బాగు చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏ విషయములో నీ శరీరం అనే గుడారము పడిపోయిందో, నీ జీవితం అనే గుడారము పడిపోయిందో, దేవుడు తిరిగి దాన్ని లేవనెత్తుతానంటున్నాడు, బాగు చేస్తానంటున్నాడు, పాడైన చోట్ల బాగు చేస్తానంటున్నాడు, తిరిగి కడతానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఈ మాటల ద్వారా దేవుని స్తుతించగలవా? నీతిమంతుడు 7 మార్లు పడినను లేవలేక ఉండడని వాక్యము సెలవిస్తుంది. మనము ఆయన కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా నీతిమంతులముగా తీర్చబడినాము. మనము ఏ స్థితిలో పడి ఉన్నప్పటికీ తప్పక ఈ నూతన సంవత్సరములో తిరిగి లేపబడతాము, తిరిగి కట్టబడతాము, తిరిగి స్థిరపరచబడతాము, తిరిగి దేవుని కొరకు బలమైన సాక్షులుగా జీవిస్తాము. అతి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే వారి జీవితాలలో ఆయా విషయములలో పడిపోయిన స్థితిలో ఉన్నారో, అపవాది తంత్రముల చేత, శోధనల చేత నాయన పడిపోయిన స్థితిలో ఉన్నారు, అటి వారందరినీ ఇమ్మానుయేలు దేవునిగా వారితో కూడా ఉండి వారి చేయి పట్టుకొని లేవనెత్తగలిగిన దేవుడవని అటి ఆత్మలన్నిటినీ నీ చేతులకు అప్పగిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.